కాఫీ విత్ బిఆర్ఎస్ కార్యకర్త తెలంగాణ చరిత్రలోనే మొదటిసారి మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఐదవ డివిజన్లో ఒక ఈ ఆలోచన ఒక నాయకుని ఉద్యమకారిని ఆలో మదిలో మెదిలింది. వాళ్ళ కొడుకు దిలీప్, ఆయన తండ్రి పేరు మీ పేరేనా? రమేష్ అన్న. ఈ దిలీప్, రమేష్ వీళ్ళిద్దరు కూడా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు. ఐదవ డివిజన్ పరిధిలో వీళ్ళు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. వీరికి ఆలోచన మెదిలింది. మల్లారెడ్డి గారిని ఇవాళ ఇక్కడికి ఆహ్వానించారు. కాఫీ విత్ బీఆర్ఎస్ కార్యకర్త అనేది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయింది. ఎందుకంటే కా కార్యకర్తలతో మమేకం అవుతూ కార్యకర్తల సమస్యలు సాధక బాధకాలతో పాటు జవహర్ నగర్కి ఒక ఎమ్మెల్యే, మేడ్చల్ జిల్లా మేడ్చల్ నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మల్లారెడ్డికి స్థానిక సమస్యలు, ఇక్కడ ఉన్నటువంటి డివిజన్ సమస్యలు తెలుసుకోవడానికి ఒక అవకాశం కలిగింది అని చెప్పేసి మల్లారెడ్డి స్వయంగా పేర్కొనడం జరిగింది. రాష్ట్రంలోనే మొదటిసారి ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం ఇది ఎంతో ఆదర్శవంతంగా ఉంది అని చెప్పేసి కార్యకర్తలు కూడా చాలా కోలాహంగా ఆనందాన్ని తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. రేపు ప్రతి ఆదివారం కూడా ఒక పూట ఇవాళ కాఫీ విత్ కా బీఆర్ఎస్ కార్యకర్త అని మల్లారెడ్డి నేను ఖచ్చితంగా ఇది అమలు చేస్తా, ప్రతి వారం ఈ కార్య ఇటువంటి కార్యక్రమం చేపడతా అని చెప్పేసి ప్రకటించిపోయారు. ఇటువంటి నిర్ణయానికి బీఆర్ఎస్ పార్టీ పార్టీలోనే ఒక సంచలనంగా మారి మారిపోయింది ఇవాళ మేడ్చల్ జిల్లా జవహర్ మున్సిపల్ కార్పొరేషన్ ఐదవ డివిజన్. అందులో భాగంగా వారిని అడిగి తెలుసుకుందాం, మీకు ఎంత ఎందుకు వచ్చింది ఈ ఆలోచన చెప్పండి.
అంటే ఓడిపోయాం కదా, కేడర్ని బలోపేతం చేయాలి, కృషి కృషితో వాళ్ళని ముందుకు నడపాలంటే ఎప్పుడు కలుస్తూ ఉండాలి కేడర్తో. అంటే వాళ్ళని మమైకం చేయాలి, వాళ్ళతో ఏం పనులు చేయాలి అంటే వాళ్ళ బస్తీలో ఏదైనా చిన్న చిన్న వర్క్ ఉందనుకోండి, మనకు తెలిసిన ఆఫీసర్ని పట్టుకొని ఆ చిన్న చిన్న వర్క్ చేసుకోవచ్చు. దాంతోపాటు ఆ బస్తీలో లీడర్గా ఎదుగుతాడు అతను. ఇక దాంతోపాటు మనతో కలిసే వాళ్ళు ఎక్కువ కలుస్తూ ఉంటారు.
అవును,
అంటే కొన్ని పనులు జరిగినా కొద్దీ కలుస్తూ ఉంటారు. దాని గురించి కేడర్ని బలోపేతం చేయడం గురించి ఈ ఆలోచన వచ్చేది.
మొత్తం మీద మల్లారెడ్డికి చెన్నై నుంచి తెచ్చినటువంటి ఒక ప్రత్యేక పూలదండను కూడా వీళ్ళు బహుకరించారు. తన ఎందుకంటే మీరు ఉద్యమకారురా ఉద్యమకారురా ఇంతకుముందు మీరు ఉద్యమాల్లో పనిచేశారా? తెలంగాణ ఉద్యమం
సిక్స్టీ నైన్లో ఉద్యమం చేశాను.
తెలంగాణ ఉద్యమంలో ఉన్నారు.
తెలంగాణ ఉద్యమంలో అరవై తొమ్మిదిలో రామ్నగర్లో ఉన్నాను అప్పుడు, ముషిరాబాద్ రామ్నగర్.
ఎస్,
ఆడ సిక్స్టీ నైన్లో అప్పుడు నాకు పన్నెండు పదమూడు సంవత్సరాలు ఉంటుంది. కానీ నాకు పూర్తిగా అవగాహన లేదు, ఎందుకు కొట్టు కొడుతున్నారు పోలీసు వాళ్ళని, ఎందుకు చేస్తున్నారని తెలియదు. కానీ ప్రజలు మొత్తం తిరగబడుతుంటే నేను కూడా దాంట్లో పాల్పంచుకున్నాను.
మొత్తం మీద ఇలా అన్న సిక్స్ నైన్ ఉద్యమకారుడిగా మన ముందు వచ్చి నిలిచాడు. ఇవాళ మరి బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు తర్వాత బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలక పాత్ర వహించినటువంటి మా నాన్న ఆలూరు రాజశేఖర్ అన్నతో మాట్లాడదాం. అన్న, ఇది చాలా బీఆర్ఎస్ కార్యకర్తల్లో స్ఫూర్తిని నింపడానికి చాలా ఉపయోగపడ్డటువంటి పార్టీ కార్యక్రమం. తర్వాత తెలంగాణలో మొదటిసారిగా ఈ కార్యక్రమాన్ని మీ మీ ఆధ్వర్యంలో ఇవాళ ఇక్కడ చేపట్టడం అనేది మీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. కాఫీ విత్ కార్యకర్తలు అనేది ఒక వినూత్న కార్యక్రమము. దానికి మల్లారెడ్డి సార్ రావడము, ఆ మల్లారెడ్డి సార్ తోటే ఈ కార్యక్రమాన్ని ఓపెన్ చేయడం అనేది చాలా సంతోషకర విషయం. ఈ కార్యక్రమము జవహర్ జవహర్ నగర్కే పరిమితం కాకుండా యావత్ తెలంగాణకు కూడా ఇట్లా ప్రతి ఎమ్మెల్యే, ప్రతి నాయకులు ఇట్లా కార్యకర్తల దగ్గర పోయేసి వాళ్ళను పరామర్శించి వాళ్ళ దగ్గర కూర్చొని వాళ్ళ బాధ సాధలు చూసి అడుగు ఆ కార్యకర్తలను ఉత్తేజపరిస్తే చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే జనాలు మాత్రము కేసీఆర్ని, కేటీఆర్ని, మల్లారెడ్డి సార్ని ఎవరిని మరవలేదు. తెలంగాణ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం పాలిస్తున్నా కనేసి ఇవాళ ప్రతి ఆడపడుచు, ప్రతి పౌరుడు, ప్రతి విద్యార్థి, ప్రతి విద్యార్థిని, ప్రతి మహిళ, ప్రతి ఒక్కరూ ఇలా సారే మళ్ళీ రావాలంటున్నారు, కేసీఆర్ను మళ్ళీ కావాలంటున్నారు. ఎంత కోల్పోయానో ఇలా, ఎంత కోల్పోయిందో తెలంగాణ, ఎంత వెనకబడిపోయిందో కేసీఆర్ లేకుంటే ఇలా జనాలు రోడ్డు మీద పోతే ప్రతి ఒక్కరు తన బాధలు చెప్పుకుంటా ఉన్నారు. దానికి తగ్గట్టుగా ఈరోజు కార్యకర్తలు కూడా ఎక్కడ నిరుత్సాహపడొద్దనేసి మల్లారెడ్డి సార్ ఒక వినూత్నమైన కార్యక్రమం ముందుకు తీసుకొని ఇలా ప్రతి ఆదివారం ఉద్యమం చేసినటువంటి కార్యకర్త, టీఆర్ఎస్ పార్టీలో పనిచేసినటువంటి కార్యకర్తల ఇంటికి నేను పోయి ప్రతి ఆదివారం పోయి పరామర్శిస్తా. ఆయన ఆయన లేకపోతే ఆయన ఆబ్సెన్స్లో తన తనయుడు చామకూర మహేందర్ రెడ్డి గారిని పంపించేసి కూడా కార్యకర్తలందరినీ పరామర్శించి కార్యకర్తలందరినీ కాఫీ విత్ కార్యకర్తలు అనే కార్యక్రమానికి పూనుకున్నారు. ఇది.
ఓకే, మొత్తం మీద ఇంకో ఒక రెండు మాటల్లో చెప్పండి. అసలు రాష్ట్రంలో ఒక ఈ ఈ ఐదవ డివిజన్ చరిత్ర సృష్టించింది బీఆర్ఎస్ పార్టీ అంతర్గతంగా. ఒక రెండు మాటల్లో ఏం చెప్తారు మీరు?
ఇది మంచి ఆలోచన దిలీప్కి వచ్చింది. అయితే దిలీప్ వచ్చి నాకు చెప్పడం జరిగింది, అందరం కూర్చొని మాట్లాడి ఈ యొక్క కార్యక్రమం తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటివరకు ఎవరు చేయలేదు కాబట్టి మనము ఇదే ఆలోచన పెద్దలు మన రాజశేఖరన్న దృష్టికి తీసుకెళ్ళినాము. ఆయన కూడా మంచి ఆలోచన ఉంది భాస్కర్, ఇది ముందుకు తీసుకెళ్దాం. ఇది మల్లారెడ్డి సార్ దృష్టికి కూడా తనే తీసుకెళ్ళిండు రాజశేఖర్ అన్న. అందరం కూర్చొని ఆలోచించి ఇది బాగుంది, సరే మన మల్లారెడ్డి సార్ది లక్కీ హ్యాండ్, తన చేతుల మీద ఈ యొక్క ప్రోగ్రామ్ని ప్రారంభిస్తే మన యావత్ తెలంగాణ మొత్తం వ్యాప్తించి ఇవాళ బీఆర్ఎస్ కార్యకర్తలందరికీ మనోధైర్యాన్ని నింపడం, వాళ్ళ ఇంటికి వెళ్ళి మనోధైర్యం నింపి వాళ్ళకి ఏమన్నా బాగోగులు కానీ వాళ్ళ మంచి చెడ్డలు ఆలోచన కానీ ప్రతి ఆదివారం ఒకరి ఇంటికి వెళ్ళి మనం వాళ్ళ ఇంట్లో కూర్చొని మాట్లాడితే వాళ్ళకు కూడా ఎంతో సంతోషంగా ఉంటుంది. ఇవాళ ప్రతి బీఆర్ఎస్ లీడర్లు కానీ ఎవరు కానీ మమ్మల్ని మర్చిపోకుండా మమ్మల్ని ఇంత గుర్తుపెట్టుకొని మా ఇంటికి వస్తున్నారంటే కూడా ప్రతి కార్యకర్త మా మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం ముందు తీసుకుపోయినాం. కాబట్టి అందరికీ వచ్చిన.
మొత్తం మీద ఆలూరి రాజశేఖర్ అన్న నాయకత్వంలో ఇక్కడ ఏకతాటిగా ఒక ఆదర్శవంతమైనటువంటి ఒక క్రియేటివిటీతోని ఇవాళ కార్యక్రమాలు ఇవాళ చెప్పడం జరిగింది. దాంతో ఒక డైనమిక్ లాంటి బీఆర్ఎస్ యూత్ లీడర్స్ దిలీప్ లాంటి వాళ్ళు, మిగతా సభ్యులు ఇవాళ ఒక బీఆర్ఎస్ పార్టీకి ఒక వెలుగునిస్తూ ఒక కార్యక్రమాన్ని అందించడం చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం ఆలూరి రాజశేఖర్ అన్న సతీమణి అక్క సంగీతక్క మాజీ కార్పొరేటర్ అడిగి తెలుసుకుందాం. అక్క చెప్పండి, ఈ కార్యక్రమం ఎట్లా అనిపించింది మీకు?
కాఫీ కాఫీ విత్ బిఆర్ఎస్ కార్యకర్త ఈ కార్యక్రమం అసలు వి కని విని ఎరగ ఎరగని ఒక రీతిలో అద్భుతమైన ఆలోచన మన ఒక కార్యకర్త దిలీప్ తేవర్కి రావడము. ఆయన రమేష్ అన్న ఉద్యమకారుడు కొడుకు, ఆయన కూడా ఉద్యమకారుడే అనొచ్చు, దిలీప్ని కూడా ఉద్యమకారుడే అనొచ్చు. ఎందుకంటే మొదటి నుంచి కూడా ఆయన కూడా పార్టీలో చిన్న వయసు ఉన్నప్పటి నుంచి కూడా పార్టీలో కష్టపడిన వ్యక్తియే. సో ఈ యొక్క ఆలోచన ఏంటి అని అంటే అతను కూడా కొంత కొన్ని సందర్భాల్లో ఏంటి కార్యకర్తలం మేము ఏమైపోయాము, కేవలం నాయకులే ముందున్నారా మేము లేమా అన్న ఆలోచన వచ్చే ఉండొచ్చు. కానీ ఇప్పుడు మనం అధికారంలో లేనప్పుడు కార్యకర్త అన్న వాడికి పని లేక విడవబడ్డ వాడిలాగా అనిపించిందేమో. సో ఈ యొక్క కార్యక్రమం వల్ల ప్రతి ఒక్క ఒక కార్యకర్త ఇంటికి వెళ్ళి వారిని పరా పరామర్శించి మీరు మిమ్మల్ని మేము మర్చిపోలేదు, మీరు మా దృష్టిలో ఉన్నారు అన్న ఒక మాటని చాటి చెప్పడానికి బీఆర్ఎస్ కార్యకర్తలు లీడర్లు ఒక కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చిండ్రు. ఈ యొక్క కార్యక్రమంలో మా మా దృష్టికి, అల్లూరి రాజశేఖర్ గారి దృష్టికి, నా దృష్టికి మరియు మన జక్కుల భాస్కర్ గారి దృష్టికి ఎప్పుడైతే వచ్చిందో ఈ యొక్క కార్యక్రమం చాలా అద్భుతంగా చాలా ముందుకు సాగుతుంది, కార్యకర్తలను ప్రతి ఒక్కరు హ్యాపీగా ఉంటారనేసి భావించి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లి మల్లారెడ్డి సార్ గారి దృష్టిలో, మహేంద్ర దృష్టిలో పెట్టడం జరిగింది. సో ఈ యొక్క కార్యక్రమం మొదట్లో యూత్ నరేష్, అశోక్, దిలీప్, ఇంకా కొందరు ఉన్నారు, వాళ్ళంతా విక్రమ్, వీరందరు వీరందరూ కొంచెం బాగా ఆలోచించి ఏ ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలో అనేది వాళ్ళు కూడా గ్రౌండ్ లెవెల్ నుంచి కష్టపడి ముందుకు తీసుకొచ్చారు కార్యక్రమంని. సో ఈ యొక్క కార్యక్రమం మా దృష్టికి రాగానే కంపల్సరీ ముందుకు తీసుకెళ్ళాలని అనుకున్నాము. సో ఈ యొక్క కార్యక్రమం కేవలం జవహర్ నగర్ నుంచి స్టార్ట్ చేసామేమో కానీ ఇది చాలా బెస్ట్ స్టార్ట్ అంటాము మల్లారెడ్డి గారి ద్వారా. మన తెలంగాణ వ్యాప్తంగా ఈ యొక్క కార్యక్రమం జరగాలనేసి ప్రతి ఒక్క విడవబడిన కార్యకర్తను అందరినీ ముందుకు తీసుకొచ్చి వాళ్ళ బాధలు అన్నీ కనుక్కొని వారిని మరొక్కసారి మిమ్మల్ని మర్చిపోలేదు అనేసి వారికి గుర్తు చేయాలి అనేసి నేను కోరుకుంటున్నాను. సో ఈ యొక్క కార్యక్రమంను ప్రతి ఒక్క కార్యకర్త కూడా చాలా స్ఫూర్తిగా తీసుకోవాలి. ఏంటి అని అంటే అవును మా పార్టీ మమ్మల్ని మర్చిపోలేదు, మేము ఎల్లప్పుడూ ఈ యొక్క పార్టీకి గట్టిగా ఉంటాము, మేము సాధించుకున్న తెలంగాణని మేము సుఖ సంతోషాలతో అను అనుభవిస్తాము అని వారి యొక్క గుండెలో నింపినామనే నింపారనేసి వారు ముందుకు తీసుకెళ్లాలనేసి ఈ యొక్క కార్యక్రమంకి హాజరైన ప్రతి ఒక్కరికి చాలా చాలా ధన్యవాదాలు. సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. జై తెలంగాణ.
మొత్తం మీద ఒక సృజనాత్మకత, క్రియేటివిటీ కలిగినటువంటి కార్యకర్తలు మా పార్టీకి ఉండడం అనేది, ఒక యూత్ లీడర్లు ఉండడం అనేది చాలా గర్వించదగ్గ విషయంగా ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇట్లాంటి కార్యక్రమాలు జరగాలని మన ఆలూరి రాజశేఖర్ అన్న సతీమణి ఆలూరి సంగీత మాజీ కార్పొరేటర్, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు పేర్కొంటున్నారు.